నిన్న గుప్పెడంత మనసు serial fame రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ఇండిపెండెన్స్ డే సందర్భంగా రెండు పోస్టులు పెట్టడం జరిగింది. అదేంటి అంటే Happy Independence Day to you all అంటూ ఒకటి, సంగొల్లి రాయన్న అనే ఒక ఫ్రీడమ్ ఫైటర్కి సంబంధించిన ఫోటో కూడా నిన్న సోషల్ మీడియాలో తన అకౌంట్లో పెట్టడం జరిగింది. ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఒకసారి అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే విషెస్ కూడా చెప్పడం జరిగింది. ఇక ఈరోజు మరో పిక్ ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది సోషల్ మీడియాలో. అదేంటి అంటే big announcement six eight twenty twenty four one twenty three P M అంటూ, can you guess what's next? Please join me as I reveal the next chapter of my life tomorrow at one twenty three P M. One addition to redefine a new beginning, stay tuned అంటూ తన లైఫ్లో జరగబోయే నెక్స్ట్ చాప్టర్ గురించి ఈరోజు ఒంటి గంట ఇరవై మూడుకి చెప్తానంటూ రిషి సార్ స్టే ట్యూన్ అంటూ చెప్ పెట్టడం జరిగింది. అయితే దాని గురించి ఏంటి, నెక్స్ట్ సీరియల్ ప్రాజెక్ట్ గురించి చెప్తారా, లేదంటే తను బిగ్ బాస్కి వెళ్తున్నారన్న రూమర్స్ అది నిజమా కాదా, ఒకవేళ నిజంగానే తను బిగ్ బాస్కి వెళ్తున్నారా, లేదంటే మూవీ అనౌన్స్మెంట్ గురించి ఏమైనా చెప్తారా అనేది ఇంకా ఏమీ క్లారిటీ లేదు. ఆయన కేవలం ఈ పోస్ట్ ఒక్కటే పెట్టారు. దానికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ ఏంటనేది వన్ ట్వంటీ త్రీ పిఎంకి కానీ మనకి ఎవరికీ తెలియదు. సో ఆఫ్టర్నూన్ ఆయన పోస్ట్ అనంతరం ఆయన ఏంటి, ఆయన నెక్స్ట్ చాప్టర్ అనేది మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.